రే మావా.
ఏంటి మామా?
ఒకసారి అక్కడ చూడు మావా.
కొలంబస్ కాఫీ, అది కూడా చదవలేవా?
అది మాకు తెలుసు, లోపలికి వెళ్ళి ఫుడ్ తిందాం పద మావా.
సరే పద.
హోటల్ చాలా బాగుంది మావా.
ఫుడ్ ఇంకా బాగుంటుంది. Hi sir, good afternoon sir, could you like to order something?
2 minutes అన్న, మేము పిలుస్తాం.
Okay sir. ఏమైందిరా?
మావా, హోటల్ ఇంత గ్రాండ్గా ఉంది కదా, ఇక్కడ ఫుడ్ ప్రైస్ హెవీ కాస్ట్ ఉంటుందేమోరా.
అరే బాబు, నువ్వు వచ్చింది కొలంబస్ కాఫీ హోటల్ కి. ఇక్కడ నువ్వు అనుకునేంత కాకుండా అందరికీ అనుకూలంగా ఉంటుంది. మంచి క్వాలిటీతో స్పైసీ అండ్ టేస్టీగా చేస్తారు. ఫుడ్ విషయానికి వస్తే టెరియాకి చికెన్ బావ్, ఆల్ఫాదా పాస్తా ఇక్కడ స్పెషల్. సిజ్లర్స్ కూడా చాలా ఫేమస్. ఇంకా చూసుకుంటే కొలంబస్ కోల్డ్ కాఫీ, మోయితో ఇలాంటివి చాలా స్పెషల్. ఇక్కడ ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. అన్ని ఐటమ్స్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు మంచి ఆఫర్ ఉంటుంది. అది కూడా మార్నింగ్ 9 AM to 12 PM వరకు 40% డిస్కౌంట్ ఉంటుంది. డైలీ రావాలనుకుంటే కూపన్ కోడ్ తీసుకోండి. కూపన్ ఉంటే ఎనీ టైం 20% డిస్కౌంట్ ఇస్తారు. కిట్టి పార్టీస్, బర్త్డే పార్టీస్ జరుపుకోవడానికి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కలుసుకోవడానికి ఇది బెస్ట్ ప్లేస్. కాస్ట్ తక్కువ, టేస్ట్ మక్కువ. ఫుడ్ మాత్రమే కాదు, ఫీల్ కూడా స్పెషల్. ఇంకెందుకు ఆలస్యం, పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఆపోజిట్ లో ఉన్న కొలంబస్ కాఫీ హోటల్ కి రండి, వీక్షించండి, మంచి ఎక్స్పీరియన్స్ ని పొందండి. ఇక్కడ లంచ్ అండ్ డిన్నర్ చేసిన వాళ్ళు ఒకటే అంటారు.
అబ్బా.